నా పేరు మీర్ అక్బర్.
చెప్పండి సార్.
స్వామి, అది ఏం లేదు స్వామి, ఇది కరెంట్ బిల్లు వన్ మంత్ కట్టకుండా కానీ కొంచెం అందరి కట్ చేస్తున్నారు.
అవును సార్, స్పెషల్ డ్రైవ్ పెట్టారు, పైనుంచి వేరే వాళ్ళు వచ్చి చేపిస్తున్నారు. చెప్పండి సార్, విషయం చెప్పండి.
అది ప్రతి నెల అట్లనే చేస్తున్నారు కదా సార్. ఎందుకంటే మళ్ళీ వాటిలో కూడా అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచిగా ఉంది
ఇప్పుడు ఇంకా స్పెషల్ స్పెషల్ డ్రైవ్ సార్, మీ స్పెషల్ డ్రైవ్ పాత మనం ఇప్పుడు గవర్నమెంట్ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉంది కదా,
సార్.
ఫ్రీ ఉన్నప్పుడు ఇంకా పాత బకాయిలు ఫ్రీ కంటే ముందున్న పాత బకాయిలు కట్టుకోవాల్సిందని చెప్పి కట్టాల్సి కట్టేయాల్సిందని చెప్పి బాగా ఒత్తిడి ఉంది మా మీద.
అంటే ఇప్పుడు అది అది కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు నెల నెల కట్టండి కట్ చేస్తున్నారు సార్ వాళ్ళు.
నెల నెలలు కట్టని కూడా ఇప్పుడు ఎట్లా గృహజ్యోతి స్కీమ్ ఉంది కదా స్వామి, గృహజ్యోతి లే లేని వాళ్ళని టైట్ చేసిరు, ఇక వసూలు చేయమంటారు గట్టిగా స్ట్రిక్ట్గా.
అవును, మరి లేని వాళ్ళది టైప్ చేస్తే ఎట్లా సార్?
లే లేని వాళ్ళు కట్ చేస్తే ఎట్లా అంటే మరి అవును, ఉన్న వాళ్ళకి ఫ్రీ అట్లా, లేని వాళ్ళని కట్ చేయాలి కదా స్వామి, మరి పేమెంట్ రావాలి కదా డిపార్ట్మెంట్కి.
ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళదంటేనేమో రెండు వందలు రెండు వందల యూనిట్లు ఉన్న వాళ్ళదేమో ఫ్రీ ఫ్రీగా ఇస్తున్నారు సార్.
మనం కాదు సార్, మొత్తం అంత డ్రైవ్ నడుస్తుంది, స్టేట్ మొత్తం నడుస్తుంది అది.
సార్
మన మన ఒక్కళ్ళం కాదు సార్, మరి స్టేట్ అంతా నడుస్తుంది అంటే మనం ఏం చేయలేం.
ఇప్పుడు మాది కూడా కట్టలేదు సార్, ఇంకా మాది కూడా కట్టలేదు. కొంచెం ఒక సెకండ్ వరకు టైం ఇవ్వరాదు.
నేను ఇవ్వలేను స్వామి, ఇంకా పైన అధికారులే. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ వచ్చింది మా టౌన్ టౌన్ మండలానికి, స్పెషల్ ఆఫీసర్ వచ్చి వాళ్ళందరికీ లిస్టులు ఇచ్చి పంపిస్తున్నాడు. అది క్లియర్ చేయండి సార్, నేనేం చేయలేను సార్, అదైతే నేనేం చేయలేను.
అది మీకు లైన్ మ్యాన్కి ఫోన్ చేస్తేనే మళ్ళీ మీకు చేయమన్నారు. మీకు చేస్తే మళ్ళీ ఏఈ గారు చెప్తారు.
స్పెషల్ ఆఫీసర్ నెంబర్ మెసేజ్ పంపిస్తా, ఆయన అడగండి సార్. మరి మాకు ఒకటి సర్కిల్ ఆఫీస్ నుంచి ఒక లెటర్ అలాట్ చేసారు అకౌంట్స్ ఆఫీసరు ఆయన.
అయితే ఇప్పుడు ప్రతి నెల చేస్తుంటారా సార్ వీళ్ళని? ప్రతి నెల చేస్తారు.
ఈ నెల అయితే మా ఈ నెల అయితే మా చైర్మన్ గారు చెప్పిండు, సీఎండీ గారు చెప్పిండు, ఐఏఎస్ ఆఫీసర్ చెప్పిండు, స్పెషల్ ఆఫీసర్ని వేసారు.
అదే ప్రతి మంత్ వస్తూనే ఉన్నారు కదా సార్, ప్రతి మంత్ వార్డులో తిరుగుతూనే ఉన్నారు.
వచ్చే నెల ఎట్లా వేస్తారు తెలుస్తాను
ఎందుకంటే చాలా మంది బాగా సఫర్ అవుతున్నారు.
సార్. వాడుకున్న బిల్లులు కట్టలేమని చెప్పి మేమేం చేయలేము సార్, ఏం చేస్తాం సార్. ఇక కరెంట్ ఒకటే మీకు ఫ్రీ కనపడితే ఎట్లా సార్?
అట్లా కాదు సార్, ఇప్పుడు వన్ మంత్ కట్టకు ఇప్పుడు టూ మంత్స్ కట్టట్లేదు అది ఇది అని అంటేనేమో కట్ చే
వన్ మంత్ ఏ మంత్ అయినా ఏ మంత్ అయినా వాడకపోతే కట్ చేయమని చెప్పి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ సార్ ఈ విషయంలో.
అట్లా అంటేనేమో కట్ చేయొచ్చు, కానీ వన్ మంత్ కూడా మరి.
వన్ మంత్ కూడా వసూలు చేయమని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ సార్. మేము ఊకనే రాం కదా, పైన వాళ్ళు చెప్తేనే, పైన వాళ్ళు మా మీద ఒత్తిడి పెడితేనే కదా వచ్చేది.
అవును సార్, ఇప్పుడు ఇప్పుడు అలాంటప్పుడు అలాంటప్పుడు ఏమవుతుంది సార్?
ప్రశాంతంగా ఉండదని మేము ఎందుకు డిస్టర్బ్ చేయించుకుంటాం, మేము ఎందుకు ఫోన్లో మాట్లాడతాం, మేము ఎందుకు ఇబ్బంది పడుతుంది చెప్పండి సార్.
కాదు సార్, ఇప్పుడు అలాంటప్పుడు పోయిన గవర్నమెంట్ మంచిగా ఉంది, ఈ గవర్నమెంట్ సతాయించినట్టే కదా సార్.
నేను మా డీగా నెంబర్ పంపిస్తాను, సార్కి మాట్లాడండి సార్. మా డీగా నెంబర్ పంపిస్తా సార్. నా ఎన్ని నా పరిధి కాదు సార్ అయ్యి సారీ.